ఈ మధ్యకాలంలో అంబేద్కర్ గారి గురించి బాగా వినిపిస్తోంది. నిజంగా అంబేద్కర్ నినాదం ఏంటి? అంబేద్కర్ వాదులు ఆచరిస్తున్న విధానం ఏంటి?
అమ్మ, అంబేద్కర్ అనేది ఒక ముసుగమ్మ.
అంబేద్కర్
ఇప్పుడు ఇప్పుడు అంబేద్కర్ వాదులు అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఆ ముసుగేసుకొని అంబేద్కర్ని నాశనం చేస్తున్నారు, అంబేద్కర్ యొక్క ఆశయాల్ని నాశనం చేస్తున్నారు. అంబేద్కర్ ఆశయాల కోసం పోరాడుతున్నటువంటి వాళ్ళు ఒక్కర్లేరు వీళ్ళల్లో. ఆ ముసుగేసుకొని వీళ్ళని ఏది హిందువుల్ని క్రిస్టియన్లుగా మార్చడం, ఇది వాళ్ళ మెయిన్. ఇప్పుడు they are not Buddhist or Hindus, they are crypto Christians.
అవును,
ఈ అమ్మ ఎంత నీచమైన బుద్ధో ఆలోచించు. నీచులు అంటాం, పేరుకు మాత్రం పేరుకు మాత్రం మేము క్రిస్టియన్లం క్రిస్టియన్లం, కానీ ఉద్యోగానికి వచ్చేదానికి మాత్రం ఉద్యోగానికి వచ్చేసరికి మాత్రం వీళ్ళకి రిజర్వేషన్లు కావాలా, హిందువుల హిందువుల రిజర్వేషన్లు కావాలా.
తప్పు. రిజర్వేషన్
సిగ్గుల తిన హిందువుల కూడు తింటూ హిందువుల గురించి మాట్లాడేటటువంటి అర్హత వీళ్ళకుందా అమ్మా?
లేదు, లేదు,
అంత నీచమైన బతుకులు బతుకుతూ, హిందువుల ధర్మం మీద బతుకుతూ హిందువుల్ని మాట్లాడే హక్కు వీళ్ళకుందా?
లేదు. చట్టాలు వీళ్ళని ఏం చేయలేకపోతున్నాయి కదా, ఇలా మాట్లాడారు.
ఎందుకు చేయలేవమ్మా? ఎందుకు చేయవు? నువ్వు రిపోర్ట్ చేసావా?
ఏం చేస్తారు?
ఉన్నాయి చట్టాలు, ఇక అవి కూడా మొదలవుతాయి, చూస్తూ ఉండు. ఇప్పుడు రిజర్వేషన్ మీద ఉద్యోగం తెచ్చుకున్నాడు, కానీ క్రిస్టియన్ క్రిస్టియన్ అని తేలిన రోజు ఏమవుద్ది?
ఉద్యోగం పోతుంది.
ఉద్యోగం పోవడం కాదు, ఇప్పుడు దాకా తీసిందంతా కట్టాలా.
ఓకే,
ఉన్నాయి అటువంటి చట్టాలు. కానీ ఎంతమంది మీద కేసులు పెట్టారు?
అలాంటివి తేలాలి కదా. అది
ఎవరు పెట్టారు? హిందూ సంస్థలు ఏమన్నా పెడుతున్నాయా?
ఏం చేస్తున్నాయి మరి హిందూ సంస్థలన్నీ?
ప్రశ్నించాల్సి ప్రశ్నించాలా? ప్రశ్నించు నువ్వు.
హిందూ సంస్థల్ని ఈరోజు నిజంగా కూడా అంటే చాలా చెప్పుకోవడానికి పేరుకి చాలా ఉన్నాయి, కానీ కొట్లాటల్లోకి వచ్చేసరికి అంతిమ విజయాన్ని సాధించలేకపోతున్నాయి.
కొట్లాట దేనికి పరిష్కారం కాదమ్మాయి, ఒకటి గుర్తుపెట్టుకో. ఇప్పుడు యుద్ధం అనేది ఏదైనా సరే, కొట్లాట అంటే it's nothing but యుద్ధం. యుద్ధం అనేది చివరి మజిలీ. సామదాన భేద దండోపాయాలు అని అంటారు, నాలుగు విధాలు. మొట్టమొదట మనం సామంగా ప్రయత్నించాలి, బే చేస్తున్నాం.
ఇప్పటిదాకా అదే చేస్తున్నాం,
భేదంగా టాక్టిఫుల్గా మనం హ్యాండిల్ చేయాలా, అది చేయలేకపోతున్నాం.
మన వల్ల కాదు.
దానం చేసి చేయాలా, అది అది మన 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 శక్తిలో లేనిది.
అవును,
ఇక మిగిలింది దండోపాయం. దండోపాయాలు ప్రయోగిస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడిప్పుడు చైతన్యం వస్తున్నది.
ఇప్పుడు వాళ్ళు కూడా కళ్ళు తెరిస్తే మంచి జరుగుద్ది, వాళ్లకు మంచిదే. ఇప్పుడు హిందూ దేవీ దేవతల్ని నువ్వు విమర్శిస్తూ నీ దేవీ దేవతల్ని మేము విమర్శించకూడదు అని అంటే అది ఇప్పుడు ఈ ఈ వ్యవస్థలో మంచి పదవుల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
అవును,
కానీ నిజంగా హిందువులందరూ ఒక్కసారి తిరగబడితే ఏమవుద్దో ఆలోచించు.
అంటే తిరగపడరు అనేది వాళ్ళ ధైర్యం.
తిరగపడితే తిరగపడేటటువంటి సమయం వచ్చింది. హిందువుల్లో చైతన్యం రాలేదనుకుంటున్నావా?
మేబీ కనిపించట్లేదు అని అనుకుంటున్నా.
కనిపించట్లేదు. హిందువుల్లో చైతన్యం వచ్చింది. పిల్లలందరూ ఈనాటి యువత ధర్మం కోసం నిలబడేటటువంటి యువతగా తయారవుతూ ఉంది. తమ ధర్మాన్ని తెలుసుకోవడానికి తాపత్రయపడుతున్నారు.
మీరు ఎక్కడో హిందూ ధర్మ ప్రకారం రిజర్వేషన్ తీసుకొని మతం మారిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. పార్లమెంట్ సాక్షిగా ఈ దేశం ఇచ్చే ప్రజలు కట్టే పన్నుల ద్వారా జీతాలు తీసుకుంటూ, ప్రజలేసే ఓట్ల ద్వారా గెలుస్తూ, ప్రమాణ స్వీకారం రోజు జై భారత్ అనాల్సిన ఒక వ్యక్తి జై పాలస్తీనా అన్నా కూడా యాక్షన్ తీసుకోలేని స్థితిలో మనం ఉండిపోయాం. ఇక వీళ్ళని ఎవరు మారుస్తారు?
ఎవరిని ఎవరిని తప్పు పడతావు నువ్వు?
ప్రభు
ఎవరిని? ఆహా, నిధులను తప్పు పట్టాల్సింది పార్లమెంటును తప్పుపట్టు, పార్లమెంటును తప్పుపట్టు.
అదే అంటున్నాను, అలాంటి కల్చర్లో ఉన్న వాళ్ళు వీళ్ళని శిక్షిస్తారని ఎందుకు భయపడతారు?
మరి కాదమ్మా, ఇట్లాంటి దుర్మార్గులందరినీ ఇక్కడ దాకా అంత దాకా ఎదగనిచ్చింది ఎవరు? ఈ గాంధీ నెహ్రూలు కాదు. ఆ రోజే మొత్తం పోండ్రనైనా అని చెప్పి పంపించుంటే మనకి ఈ గోష్ట ఉండదుగా, అవునా కదమ్మా?
అవును,
అండ్ పైగా సెక్యులర్ అనే పదాన్ని మన రాజ్యాంగంలో ఇరికిస్తుంది.
రాజ్యాంగంలో పెట్టారు. అసలు నాకు తెలియక ఎందుకు ఉండాలి?
సెక్యులర్ అనేది హిందువే, వీళ్ళకే హిందువులకే సెక్యులర్ అని చెప్తారు.
ఎందుకు హిందువే సెక్యులర్గా ఎందుకు బతకాలి?
వాళ్ళు చెప్తున్నారమ్మా, నువ్వు వింటున్నావు.
అంటే వాడు ఏం చెప్తే అది వినేస్తామా? మనం ఏమైనా గొర్రెలమా లేకపోతే తెలివి తక్కువ వాళ్ళమా?
విన్నాంగా, ఇన్నేళ్ళు విన్నాంగా, ఇన్నేళ్ళు విన్నాంగా. సెక్యులర్ అనేది వాళ్ళు చెప్తూ ఉంటే మనం పాటిస్తున్నాం. ఈ సెక్యులరిజం క్రిస్టియన్లకు వర్తించదు, ముస్లింలకు వర్తించదు వర్తించదు.
ముస్లిమ్స్కి వర్తించదు, వర్తించదు.
హిందూ మాత్రం సెక్యులర్గా ఉండాల.
ఇంకెన్నాళ్ళు
వీళ్ళు దొంగ దొంగలు. మనకి మనకి మీకు ఒక ఒక విషయం చెప్తానండి. ఈ దొంగలందరూ కలిసి హిందువులకు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అరే సెక్యులరిజం, అందరూ ఒకటే, అందరూ ఒకటే, అందరూ ఒకటే అని ఒక హిందూ అనుకుంటాడు, అందరూ ఒకటే అని ఒక ముస్లిం అనుకోడు, ఒక క్రిస్టియన్ అనుకోడు.
అనుకోడు అనుకోడు. Because నేను చెప్తాను, నేను ఇంతకు ముందు పనిచేసిన ఆఫీస్లో ఒక క్రిస్టియన్ అమ్మాయి ఉండేది. మనం ఏదైనా పూజ చేస్తే కనీసం ప్రసాదం తీసుకోవడానికి కూడా ఇష్టపడదు. కానీ ఆ అమ్మాయి మన ఆఫీస్లో ఉన్న కొందరిని మెదక్ చర్చికి తీసుకెళ్ళడానికి మాత్రం ఇష్టపడుతుంది. మన వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. Eight three two eight five double zero five seven six ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా ఆర్ వాయిస్ వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.